భారత ఆర్థిక వ్యవస్థపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ నిర్ణయాల ప్రభావం గట్టిగానే కనపడుతోంది. ఇలా ఈ ఒక్కరోజే భారత్ పది లక్షల కోట్లు నష్టపోవాల్సి వచ్చింది. అమెరికా అధ్యక్షుడిగా రెండోసారి డొనాల్డ్ ట్రంప్ బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి చాలా కఠిన నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఆయన అమెరికన్స్ ఫస్ట్ అంటే అమెరికా ప్రజల ప్రయోజనాలే తమ ప్రభుత్వం మొదటి ప్రాధాన్యత అనే పాలసీని అమలు చేస్తున్నారు. ఏ దేశం ఎటుపోయినా పర్వాలేదు, అమెరికా బావుంటే చాలు అన్నట్లుగా ట్రంప్ నిర్ణయాలు ఉంటున్నాయి. దీంతో ప్రపంచవ్యాప్తంగా పెను మార్పులు సంభవిస్తున్నాయి. ట్రంప్ నిర్ణయాలు వివిధ దేశాల వ్యాపార వర్గాల్లోనూ ఆందోళన రగిలించాయి. ఇలా భారతీయ స్టాక్ మార్కెట్స్పై కూడా ట్రంప్ ప్రభావం పడింది. అంతర్జాతీయ మార్కెట్లో ట్రంప్ సృష్టించిన భయాల కారణంగా భారత స్టాక్ మార్కెట్స్ కుప్పకూలాయి. దేశంలోని ప్రముఖ కంపెనీల షేర్లన్నీ నష్టాల బాట పట్టడంతో కేవలం ఒక్క రోజులో దాదాపు పది లక్షల కోట్లు ఆవిరయ్యాయి. ఇలా ట్రంప్ దెబ్బకు భారతీయ స్టాక్ మార్కెట్స్ విలవిలలాడిపోతున్నాయి. కొద్ది రోజులుగా భారతీయ స్టాక్ మార్కెట్స్ ఒడిదుడుకులు ఎదుర్కొంటున్నాయి. కానీ ఈ స్థాయిలో పతనమవుతాయని ఎవరూ ఊహించలేదు. ఏకంగా లక్షల కోట్లు ఆవిరైపోయి స్టాక్ మార్కెట్ కుదేలైంది. మంగళవారం భారతీయ స్టాక్ మార్కెట్స్ పీడకలను మిగిల్చింది. గత కొద్ది రోజులుగా స్టాక్ మార్కెట్స్ నష్టాలను చవిచూస్తున్నా ఒక్కసారిగా కుప్పకూలిపోయాయి. స్టాక్ మార్కెట్స్లో ట్రేడింగ్ ముగిసే సమయానికి సెన్సెక్స్ ఏకంగా ఒక వెయ్యి పద్దెనిమిది పాయింట్లు నష్టపోయి డెబ్బై ఆరు వేల రెండు వందల తొంభై మూడు దగ్గర స్థిరపడింది. ఇక నిఫ్టీ మూడు వందల తొమ్మిది పాయింట్లు నష్టపోయి ఇరవై మూడు వేల డెబ్బై ఒకటికి చేరింది. భారతదేశంలోని ప్రధాన కంపెనీల షేర్లన్నీ దాదాపు నష్టాల్లోకి వెళ్లాయి. Tata Motors, Kotak Mahindra, Power Grid Corporation, Zomato షేర్లు నష్టపోయాయి. ఇలా అనేక కంపెనీల షేర్లు పతనం కావడంతో ఏకంగా పది లక్షల కోట్ల నష్టం జరిగి బీఎస్ఈలోని కంపెనీల విలువ నాలుగు వందల ఎనభై ఐదు లక్షల కోట్లకు చేరింది. ఇక బీఎస్ఈ మిడ్ క్యాప్ ఇండెక్స్ మూడు పాయింట్ ఒకటి శాతం క్షీణించగా బీఎస్ఈ స్మాల్ క్యాప్ ఇండెక్స్ మూడు పాయింట్ ఐదు శాతం పడిపోయింది. ఇలా స్టాక్ మార్కెట్స్ పతనం వ్యాపార వర్గాల్లో ఆందోళన పెంచుతుంది. అంతేకాదు, దేశ ఆర్థిక వ్యవస్థపై దీని ప్రభావం పడనుంది. స్టాక్ మార్కెట్ ఒడిదుడుకుల కారణంగా మదుపర్ల సంపద ఆవిరైపోయింది. తాజాగా స్టీల్, అల్యూమినియంపై అమెరికా అధ్యక్షుడు టారిఫ్స్ పెంచారు. వీటి దిగుమతులపై భారీ సుంకాలను విధించినట్లు ప్రకటించారు. ఇక రోజు రోజుకు రూపాయి విలువ పతనం కావడం కూడా స్టాక్ మార్కెట్స్ పతనానికి కారణం. సోమవారం అమెరికా డాలర్తో పోలిస్తే రూపాయి విలువ గరిష్టంగా ఎనభై ఎనిమిదికి చేరింది. కేవలం భారత్లోనే కాదు, ప్రపంచ మార్కెట్స్ అన్నిటి పరిస్థితి కూడా ఇలాగే ఉంది. హాంకాంగ్కు చెందిన హాంగ్సెంగ్ సున్నా పాయింట్ మూడు శాతం, యూరోస్టాక్స్ యాభై ఫ్యూచర్స్ క్షీణించాయి. అమెరికాలో పరిస్థితులు నిశితంగా పరిశీలిస్తున్న పెట్టుబడిదారులకు భయం పట్టుకుంది. అందువల్ల వారు పెట్టుబడులకు దూరంగా సేఫ్గా ఉండే ప్రయత్నం చేస్తున్నారు. దాని ఫలితమే స్టాక్ మార్కెట్స్ పతనం.